ప్రస్తుత వయస్సుల నిష్పత్తి సంతోష్ది శైలేష్ది ఆరు ఇష్టు ఏడు. అలాగే మూడు సంవత్సరాల క్రితం సంతోషు శైలేషు వయసుల నిష్పత్తి పదకొండు ఈస్టు పదమూడు. ఎప్పుడైనా మనం ప్రస్తుతం కంటే క్రితం వయసులు ఏమవ్వాలి? తక్కువ ఉండాలి. ఇక్కడ ఏమున్నాయి? ఎక్కువ ఉన్నాయి. ఏజ్ గ్యాప్ కూడా ఏముండాలి? కాన్స్టెంట్గా ఉండాలి. అప్పుడు ఆరుకి ఏడుకి ఏజ్ గ్యాప్ ఎంత? ఒకటి. పదకొండుకి పదమూడుకి ఏజ్ గ్యాప్ ఎంత? రెండు. ఇలా ఎప్పుడైతే సెట్ లేదో మనం ఏం చేయాలి? దాన్ని సెట్ చేయాలి. మరి ఈ ఒకటిని దీని చేతి, ఈ రెండుని దీనికి ఏం చేయాలి? మల్టిప్లై చేయాలి. One into eleven eleven, one into thirteen thirteen, two into six twelve, two into seven fourteen. మరి ఇప్పుడు eleven x thirteen x twelve x fourteen x. ఇప్పుడు ట్వెల్వ్ ఎక్స్ ఉన్న ఏజ్ లెవెన్ ఎక్స్ అయింది. ఏజ్ ఏమైంది? డిక్రీజ్ అయింది. ఎన్ని ఎక్స్ డిక్రీజ్ అయింది? One X. ఎన్ని ఇయర్స్ వల్ల? త్రీ ఇయర్స్ వల్ల. అప్పుడు ఎక్స్ వాల్యూ ఎంత? త్రీ. ఇప్పుడు ఎవడు ఏజ్ అడిగాడు? శైలేష్ ఏజ్ అడిగాడు. ఎప్పుడు ఏజ్ అడిగాడు? ప్రస్తుతం అడిగాడు. ప్రస్తుతం శైలేష్ ఏజ్ ఎన్ని X? Fourteen x. That equal to fourteen into three forty two years. That's all. Okay.